దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సః. మీరెప్పుడీ స్వధర్మాచరణమనడి యజ్ఞము ద్వారా దేవతలనందరూ సంతోషపెట్టెదరో అప్పుడా దేవతలు మీ వాంఛిత వస్తువులనన్నింటినీ ప్రసాదించెదరు. మీరీ రీతిని స్వధర్మాచరణమనడి పూజ వలన దేవతలను పూజించినప్పుడు వారు తప్పక మీ యోగక్షేమములను విచారించి మీకు ఏ విధమగు కొరతయు కలుగనివ్వరు. ఈ రీతిని దేవతలను భజించుటచే వారు మీపై సంతోషము కలిగియుందురు. ఈ రీతిని మీ ఇద్దరి యందును ఒకరిపై ఒకరికి ప్రేమ కలుగును. అంతా మీరే పని చేయగోరినా అది ఏ సిద్ధించును. మీ మనస్సున గల కోరికలన్నీయూ పూర్తియగును. మీ మాట ఎన్నడను వ్యర్థము కాదు. మీలో ఆజ్ఞాపించగల శక్తి వచ్చును. సమస్తములగు సిద్ధులు మీ ఆజ్ఞకై ఎదురుచూడసాగును. ఋతుశ్రేష్ఠుడగు వసంతుని గుమ్మము వద్ద వనలక్ష్మి ఎల్లప్పుడూ ఫలభారముతో నిండియున్న సౌందర్యమును ధరించి హాజరై ఉండు రీతిని దేవతలు స్వయంగా తమంత తాము సమస్తములగు సుఖ సంపదలను తమ వెంటగొని మిమ్ము వెతకుకొనుచు వచ్చెదరు. అర్జున, నీవెప్పుడీ స్వధర్మముపై నిష్ఠ కలిగి ఈ రీతిని ఆచరింతువో అప్పుడు నీవు అన్ని విధములా సుఖివిగను క్లేశములు లేనివాడివిగను అగుదువు. కాని ఈ రీతిని సమస్తములగు సంపదలు చేజిక్కినప్పుడు విషయ సుఖములనడి భ్రమలో పడి ఇంద్రియములకు లోనై స్వధర్మయజ్ఞముచే ప్రసన్నులైన దేవతలిచ్చిన అపార సంపదను యోగ్యమగు రీతిని వినియోగించక, విశ్వనాథుని భజించక, అగ్నిహోత్రమునర్చక, దేవతలను పూజించక, బ్రాహ్మణులకు యథాసమయమున భోజనమిడక, గురుభక్తి యొనర్చక, అతిథి అభ్యాగతులను సత్కరించక, తన జాతి వారిని గోత్రీకులను సంతోషపెట్టక ఈ రీతిని స్వధర్మాచరణయందు విముఖుడై లభించిన సంపదచే అభిమానము వలన అంధుడై కేవలము సుఖానుభవమునందే చిక్కుపడియున్నచో అట్టివానికి హాని కలుగును. చేతికి వచ్చిన సమస్త విభవము నాశమగును. తనకు లభించిన సుఖములను కూడా అతడు అనుభవింపజాలడు.
ఆయువు నిండినప్పుడు శరీరమున చైతన్యశక్తి ఏ రీతిని ఉండదో, దురదృష్టిని ఇంట లక్ష్మి ఏ రీతిని స్వధర్మాచరణము లోపించుటచే సమస్త సుఖములకు గల ఆధారము తెగిపోవునని తెలుసుకొనుము. దీపము ఆరిపోయిన వెంటనే దానితో పాటు వెలుగు కూడా ఏ రీతిని లేకుండా పోవునో అదే రీతిని స్వధర్మము నశించిన చోట స్వాతంత్ర్యము హద్దు లేకుండా ఉండును. బ్రహ్మదేవుడు మరియు ఇటుల కూడా చెప్పెను. కాన ఓ ప్రజలారా, ఎవరు స్వధర్మమును విడుతురో వారిని కాలుడు దండించును. దొంగలు అతని సర్వస్వమును అపహరింతురు. ఆ పైని సమస్త దోషములు వచ్చి అతనిని ముట్టడించును. రాత్రి సమయమున శ్మశానమందు భూత ప్రేతాదులు బయలువెడలు రీతిని త్రిలోకములందును గల సమస్త దుఃఖములు, అనేకములగు పాతకములు, సమస్తములగు దైన్యములు వచ్చి ఆ పురుషునందు నివసించసాగును. వైభవమనడి మదముచే అంధుడైన వానికి ఈ స్థితియే కలుగును. అట్టివాడెంత ఏడ్చినప్పటికీ దుఃఖించినప్పటికీ చివరకు కల్పాంతమును కూడా అతనికి ముక్తి రాదు. కావున మీరు స్వధర్మమును ఎన్నడును విడువకుడు, ఇంద్రియములను స్వేచ్ఛగా విహరింపనివ్వకుడు అని బ్రహ్మదేవుడు మానవులకు ఉపదేశించెను. జలచరములు జలము నుండి బయటకు వచ్చుటచే ఏ రీతిని మరణించునో అదే రీతిని స్వధర్మమును ఎవ్వరూ ఎన్నడును విడువరాదు. అటల ఎవరైనా విడిచినచో జలమును విడిచి వచ్చి జలచరములు ఏ రీతిని నశించునో స్వధర్మమును విడిచి మీరును సర్వనాశమొందుదురు. కావుననే మీకు మాటిమాటికిని మీ మీ యోగ్యమగు కర్మలను ఆచరించుటయందే నిమగ్నులై ఉండవలసినదిగా హెచ్చరించుచున్నాను.